నేను మా ఆయన్ని ఒకటి అడగడం మర్చిపోయాను, వెంటనే అడగాలి. ఏమండి, మొన్న అత్తమ్మకి మీరు ఒక పట్టు చీర తీసుకున్నారు కదా?
పెద్ద తింగరదానిలాగున్నావేంటి నువ్వు? లాస్ట్ మంత్ ఎప్పుడో కొంటే ఇప్పుడైతే గుర్తుకొచ్చింది నీకు అది?
ఆ, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అవునే, చాలా బాగుందంట. మమ్మీ కూడా బాగుందని చెప్పింది నాకు.
ఆ? ఆ, అవునవును, చాలా బాగుంది. నేను కూడా అదే చెప్దాం అనుకుంటున్నాను. వాళ్ళ అమ్మకి మాత్రం అడగకుండానే పదివేలు పెట్టి పట్టు చీర కొన్నాడు అంత అర్జెంటుగా మా ఆయన.
వాళ్ళ అమ్మ కొనేటప్పుడు కనీసం నేను గుర్తే రాలేదు.
వాళ్ళ అమ్మ మీదున్న ప్రేమలో ఒక్క రవ్వంత నా మీద చూపించినా కనీసం కాటన్ చీరన్నా కొనేవాడు నాకు.
ఏంటి దిష్టి బొమ్మలాగా ఎక్కడ నిలబడ్డావు? ఏదో గునుక్కుంటున్నావేంది? పోయి చాయ్ పెట్టుకురాపో.
చూసారా చూసారా, నేను చాకిరి చేయడానికి తప్ప దేనికి గుర్తురాను. ఛ!
ఈ తింగరదానికి రోజుకో చీర కొన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏదో మా మమ్మీకి పండుగ ఒక చీర కొంటే తెగ ఏడుస్తుందమ్మా.
ఆ చీర కలర్ నాకు అసలు లేనే లేదు. ఛ!